హాయ్ అండి, ఈరోజు మేము మామిడికాయ పచ్చడి పెట్టుకున్నాం. ఆవకాయ పచ్చడి అంటారు కదా ఎక్కువ, ఆవకాయ పచ్చడి. అయితే ఎలా పెట్టుకున్నాం, ఎట్లా కడేసినాం, ఎక్కడే అని చెప్పి ఒక వీడియో తీసినాం మొత్తం. మేము ఇక్కడ రెంటుకున్న దగ్గర ఇంటి పక్కకే ఒక మామిడికాయ చెట్టు ఉంది. కాయలు మంచిగా ఉన్నాయి, సైజు చిన్న చిన్న కాయలు, బాగా పెద్దగా లేవు, చిన్నవి లేవు, చిన్న చిన్న కాయలు ఇట్లా ఉన్నాయి. అయితే ఒక 100 కాయలు పెట్టుకుందామని చెప్పి ఒక 100 కాయలు కోసినాం. కోసిన తర్వాత ఇక కడియాలి కదా అని చెప్పి ఆయన ఇట్లా మొట్టు పెట్టినా, మొట్టు మీద ఇట్లా కత్తితోటి ఇట్లా కొడతా ఉన్నా. పలిగిపోతున్నాయని చెప్పి అప్పుడప్పుడు కింద కాయకు ఇట్లా క్లాత్ పెట్టి కూడా కొట్టిన. ఇట్లా కొట్టి ప్రతి కాయ ఒక 8 వక్కలు చేసిన, 8 పీసులు చేసిన. ఎక్కువ పీసులు చేస్తే అంత పలిగిపోవడం, చిన్న చిన్నగా తర్వాత మంచిగా వస్తలేవు. పీసులు కొంచెం పెద్దగా ఉన్నాయి కానీ పచ్చడి కూడా బాగుంటుందని చెప్పి అట్లా ఉంచిన పీసులన్నీ మొత్తం ఇలా కడిగేస్తూ ఉన్నా.
అక్కడ కాటిక నీకు గిటాను అక్కడ అక్క ఏదో గిన్నె పట్టు ఓకే
అయితే ఇక నేను కడిగేసిన కొద్దీ లోపల మా పాప జీడి అంతా తీయడం తీస్తూ మంచిగా పీసులను మంచి మంచి పీసులన్నీ ఏరుకుంటూ అందులో పెడుతుంది. కొంచెం పడిపోయిన పీసులన్నీ అటు పక్కకు పెట్టేసినాం. మేము ఇద్దరం తీస్తుంటే ఇక మా బాబు, చిన్న బాబు వీడియో తీస్తుండు.
కాటి పట్టుకో కానీ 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 కానీ.
ఇక కొంచెం అందుకే వీడియో అట్లా క్లారిటీ లేదు. ఇలా కటింగ్ అయితే మొత్తం కడిగేసిన. కడిగేసిన తర్వాత పీసులన్నీ ఇలా బుట్టలు వేసినాం మొత్తం. ఇక ఇట్లా అయినా చూడండి, ఒక 6 కిలోలు పీసులు అయినాయి మొత్తం వక్కలన్నీ 6 కిలోలు ఇట్లా వక్క తొక్కు పెట్టుకుంటున్నాం మేము. ఇక చూడండి వక్కలు ఇట్లా ఎంత పెద్దగా ఉన్నాయో, కొంచెం పెద్దగానే కడిగేసుకున్నాం, మంచి మంచిగా ఉంటాయని. ఒక పీస్ వేసుకున్నా సరిపోతుంది మనకు. ఒక వక్క వేసుకుంటే దానికి ఉన్న పచ్చడి అవి అన్నీ సరిపోతాయి మనిషికి. మనకి వేసుకున్నప్పుడల్లా కూడా వేసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఇట్లా పెద్దగానే కడిగేసిన. ఈ కటింగ్ తర్వాత ఇక ఈ ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది అనేది మొత్తం 1 by 1 ఒక్కొక్కటి. ఫస్ట్ వెల్లిపాయలు అన్నీ నిన్ననే ఒలిసి పెట్టుకున్నాం మొత్తం పొట్టంతా ఒలిసి పెట్టుకున్న తర్వాత ఈరోజు ఇక అన్నీ అవన్నీ ఇట్లా దంచాలి కదా తాలింపు కోసం పెట్టడానికి అని చెప్పి దంచమని చెప్పిన మా పాపని ఇట్లా దంచుకుంటే గిన్నెలో వేస్తుంది మొత్తం అన్నీ. ఇట్లా మొత్తం ఇట్లా కొంచెం మెత్తగా దంచకుండా మరీ పూర్తి గట్టిగా కాకుండా కొంచెం ఇట్లా ఇలా దంచుకున్నాము. పూర్తిగా మెత్తగా అంతా ఇట్లా ఎండిపోతాయినట్టు అవుతుంది అని చెప్పి ఇట్లా కొంచెం కొంచెం వక్కలు వక్కలు ఉండేటట్టే దంచినాం మేము మొత్తం అయితే. ఇక మనకు ఈ ఫస్ట్ మామిడికాయ వక్కల మీద కొంచెం ఉప్పు ఆవపొడి పోయాలి కదా, ఆవపొడి చల్లినాం, మీద ఉప్పు కూడా చల్లుతున్నాం. ఉప్పు చల్లిన తర్వాత ఒక గంట తర్వాత ఉంచినాం. వెంటనే పెడితే కొంచెం సూప్ ఉండదు అని చెప్పి ఒక గంట సేపు ఉంచినాం. గంట సేపు ఉండేసరికి మామిడికాయ వక్కలలో కొంచెం ఇట్లా వాటర్ లాగా అయినాయి. అయిన తర్వాత సరే అని చెప్పి ఇక తాళ్ళు పెడదామని చెప్పి నూనె అయితే బౌల్ వేసి స్టవ్ మీద పెట్టినాం. అందులో వేయడానికి ఇక మెంతులు కొన్ని, మెంతులు అయితే కొన్ని చూసుకున్నాం. కొన్ని వేసినాం, మెంతులు బాగా వేయలేదు మా పాప వద్దంటుంది అని చెప్పి. కొన్ని ఆవాలు కొన్ని మెంతులు వేసుకోవాలి ఇందులో. ఇక మేమైతే ఆవు పొడి పోసినాం కానీ ఆవాలు వేయలేదు. ఆవాలు వేస్తే కూడా బాగుంటుంది కానీ మా పాప ఆవాలు అవన్నీ పచ్చళ్ళు తినట్లేదు అని చెప్పి వేయలేదు. ఇలా మెంతులు వేస్తున్నాం. ఇక కొంచెం నూనె వేడి కాగానే ఇలా మెంతులు వేయాలి. మెంతులు కొంచెం ఇట్లా గోలినట్టు అవుతాయి. వేగినట్టు అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇక వేగుతున్నా అని చెప్పి మొత్తం పోసేసిన. ఇక ఫస్ట్ టెస్ట్ చెకింగ్ లా కొంచెం వేసేసిన. ఇక మెంతులు కూడా గోలిన తర్వాత ఇట్లా ఎల్లిపాయ వేసేసిన మొత్తం ఎల్లిపాయ పేస్ట్ మొత్తం ఇట్లా పేస్ట్ లాగా చేయకుండా ఇట్లా వక్కలు వక్కలు చేసుకున్నాం. ఇక ఇది ఒక 5 నిమిషాలు ఉంచితే గోలుతుంది అని చెప్పి స్టవ్ మీద ఇట్లా 5 నిమిషాలు కలుపుకుంటూ ఉంచినాం మేము. ఇట్లా ఎల్లిపాయ కూడా ఇట్లా కలర్ కలర్ రావాలి, కొంచెం చేంజ్ కావాలి. ఇట్లా వైట్గా ఉంది కదా, వైట్గా కలర్ కాకుండా కొంచెం రెడ్ గోధుమ రంగు వస్తే కొంచెం వేగినట్టు అవుతుంది, టేస్ట్గా ఉంటుంది అని చెప్పి అలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఉంచినాం. 5 మినిట్స్ ఉంచగానే కలర్ కూడా చేంజ్ అయింది. సరే ఇక వెల్లిపాయ కూడా గోలింది అనుకొని చెప్పి ఇక ఇలా చూస్తూనే ఉన్నాం. అరే వెల్లిపాయ ఇంకా గోల్తలేదు, అసలు ఎంత వేడి చేసినా కానీ గోల్తలేదు. ఎందుకంటే కొంచెం దొడ్డు ఉంది కాబట్టి ఇక కొంచెం లేట్ అవుతుంది కావచ్చు. ఇక అంతసేపు ఉంచుకుంటూ చూసుకుంటూ ఉన్నాము. ఒక 5-10 మినిట్స్ తర్వాత వెల్లిపాయకి ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తుంది కదా, అలా గోలింది. గోలిన తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టిన నూనె చల్లారాలి. అంటే ఒక అరగంట సేపు మళ్ళీ ఖాళీగా ఉంచినాం, దాన్ని అట్లా సైడ్కి ఉంచినాం. అది పూర్తిగా చల్లారిన తర్వాతనే కారపొడి వేయాలి, లేకపోతే కారపొడి కూడా వేడై ఇట్లా ఉడికినట్టు అవుతుంది, టేస్ట్ ఉండదు, మా పచ్చడి టేస్ట్ ఉండదు. మొత్తం ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా కారపొడి వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే ఫస్ట్ ఇట్లా కారపొడి వేసి ఇట్లా నూనెలో ఇట్లా కలపాలి. లేకపోతే మళ్ళీ పీసులలో అయితే అంత కలవదు, మస్తు కలిపి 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 ఇబ్బంది అవుతుంది. అందుకే ఫస్ట్ కారపొడి నూనెలో కలిపినాం. నూనెలో కలిపిన తర్వాత ఇట్లా ఈ పీసులు వేసినాం. ఇప్పుడు తొందరగా కలిసిపోతుంది, మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. కారపొడి చల్లితే అంత ముద్దలు ముద్దలు అవుతుంది, లేకపోతే ఫస్ట్ కారపొడి చల్లితే. ఇలా మొత్తం అయితే పచ్చడి అయితే ఇట్లా మొత్తం కలిపేసినాం. ఈ రెండు బేషన్లలో పీసులు అయితే వేసేసినాం. పెద్ద బేషన్లో కలుపుతున్నాం. మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూద్దామని చెప్పి మొత్తం అయితే కలిపేసినాం. కలిపిన తర్వాత రూమ్ కోసం అంత చీకటి చీకటిగా ఉంది, మనకు రెడ్ కనిపిస్తలేదు పచ్చడి.
పోతాను.
మంచిగా చీకటి లేకుండా వెళ్తుంటే మంచిగా రెడ్ కనిపిస్తుండే. మీరు కూడా పెట్టుకుంటే ఒకసారి పెద్ద పీసులు కడిగేసి పెట్టుకుంటే చూడండి ఒకసారి, బాగుంటుంది. అందరు చిన్న చిన్న పీసులు కడేస్తారు. చిన్న చిన్న పీసులు కడేస్తే పీసు కూడా తొందరగా మెత్తగా అయిపోతుంది, తినలేం. పెద్ద పీసులు కడేసుకుంటే కట్టుకుంటుంది పీసు టేస్టీగా ఉంటుంది. పెద్ద పీసులే పెట్టుకోవాలి ఎక్కువ పీసులు పెద్ద పెద్ద కడేసుకుంటేనే బాగుంటుంది. ఒక కాయకి 8 వక్కలు చేసుకుంటుంటే. ఇలా కలిపిన తర్వాత పచ్చడి ఇట్లా అయింది చూడండి. కారపొడి కూడా మెత్తగా పట్టించుకోండి. కొంతమంది గిన్నె దగ్గర అంత ఇట్లా దొడ్డు పౌడర్ లాగా పడతారు, అట్లా ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. మెత్తగా అయితే మంచి టేస్ట్ వస్తుంది, పచ్చడి కూడా మంచిగా ఉంటుంది టేస్ట్గా కళ్ళ చూడడానికి కూడా.
ఎడ కనబడతాయి మరి ఎడ కనబడుతున్నాయి నీకు? కనబడుతున్నాయి.
మొత్తానికైతే మా పచ్చడి రెడీ అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Bye bye.